Chamba ఉత్తర భారతదేశంలో అత్యుత్తమ ప్రదేశం. Himachal Pradesh జిల్లాలలో చంబా జిల్లా ఒకటి. Dalhousie మరియు Khajjiar ఉత్తర ప్రాంత మైదానవాసులకు ఈ జిల్లాలోని హిల్ స్టేషన్లు సెలవులను గడిపే గమ్యాలుగా ప్రసిద్ధి చెందాయి. Himachal Pradesh జిల్లాల్లో చంబా జిల్లా ఒకటి. ఉత్తర భారతదేశంలో క్రీస్తు పూర్వం ఐదు వందల నుంచి చరిత్రను ఆధారాలతో వ్రాతపూర్వకంగా నమోదు చేసిన ప్రాంతం ఇదే అని భావిస్తున్నారు. అత్యంత ఎత్తైన పర్వత శ్రేణులు ఇక్కడ శతాబ్దాలుగా ఉన్న శిథిలాలు మరియు అనేక శిలాశాసనాలను సంరక్షిస్తున్నాయి. ఇది Himachal Pradesh వాయువ్య ప్రాంతంలో ఉంది. వెయ్యి సంవత్సరాలకు పూర్వం చంబా మహారాజు నిర్మించిన ఆలయాలలో ఇప్పటికీ ఆరాధన నిర్వహించబడుతూ ఉంది. ఆలయాలకు భూమిదానం చేసిన తామ్రపత్రాలు ఇప్పటికీ సంరక్షించబడుతూ చట్టబద్ధమైన విలువను కలిగి ఉన్నాయి. చరిత్ర. ఈ ప్రాంతంలో ముందుగా కులియన్ ప్రజలు నివసించారని తెలుస్తోంది. తర్వాత ఈ ప్రాంతం ఔదుంబరాలు, గుప్తులు, ఠాకూర్లు మరియు రాణాలు పాలనలో ఉందని భావిస్తున్నారు. దీని గురించి రామాయణ మరియు మహాభారతం మొదలైన పురాణ కావ్యాలలో, వేదాలలో విస్తారంగా వర్ణించబడింది. లక్ష్మీనారాయణ ఆలయం చంబా జిల్లాలలో ఇది ఒక పర్యాటక ఆకర్షిత ప్రాంతం. ఇక్కడ విష్ణుమూర్తి ప్రధాన దైవంగా మూడు ఆలయాలున్నాయి. శివుడు ప్రధాన దైవంగా మరో మూడు ఆలయాలున్నాయి. దుర్గాదేవి ప్రధాన దైవంగా ఉన్న ఆలయం బ్రజేశ్వరీదేవి ఆలయం. ఆలయ కుడ్య శిల్పాలు ప్రఖ్యాతి చెందాయి. ఆలయ నిర్మాణ శైలి ఆలయానికి ప్రత్యేకత తీసుకొచ్చింది. శిఖర శైలికి కూడా ప్రత్యేకత ఉంది. ఆలయ గోపురం మీద కొయ్యతో చేసిన అమలక ఉంది. ఈ లోయ ప్రాంతంలో ఉన్న ప్రముఖ ఆలయాలలో చాముండాదేవి ఆలయం ఒకటి. ఆలయ ప్రధాన దైవం చాముండాదేవి, అంటే దుర్గాదేవి ఉగ్రరూపం. ఆలయంలో జంతువులు మరియు పూలతో చేసిన కొయ్య శిల్పాలతో కూడిన పైకప్పు ఉంది. పర్వత శిఖరంలో ఉన్న ఈ ఆలయం నుంచి చంబాలోయ సుందర దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. భక్తులు తమ కోరిక తీరిన తర్వాత ఇత్తడి గంటలను దేవికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ చాముండాదేవి పాదముద్రలు ఉన్నాయి. సుయీమాత ఆలయం, చంబాదేవి ఆలయం, అలాగే బ్రజేశ్వరి ఆలయం మధ్య ఉంది. ఆలయ ప్రధాన దైవం సుయీమాత. ఆలయ కుడ్యాల మీద చిత్రించిన వర్ణరంజితమైన చిత్రాలు సుయీమాత కథను వివరిస్తుంటాయి. బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ కర్జన్ పంతొమ్మిది వందలలో ఆరెంజ్ గేట్ వద్ద మనఃపూర్వక స్వాగతం అందుకున్నాడు. ఇది చంబాలోయకు ప్రధాన ద్వారం. భూరి సింగ్ మ్యూజియంలో పలు పహరీ పెయింటింగ్స్ మరియు శిల్పాలు భద్రపరచబడి ఉన్నాయి. ఇక్కడ పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాలకు చెందిన బసోహి మరియు కాంగ్రా పెయింటింగ్స్ మొదలైన ప్రఖ్యాత చిత్రాలు కూడా ఉన్నాయి. ఏడవ శతాబ్దానికి చెందిన రుమాయి చిత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దీనిని రాజా భూరి సింగ్ నిర్మించి తన కుటుంబ సేకరణ వస్తువులను ఈ మ్యూజియానికి ఇచ్చాడు. ఇక్కడ ఎంబ్రాయిడరీ చేసిన చంబా రుమాళ్లున్నాయి. వీటిని గృహిణులు తయారు చేస్తారు. చంబా జిల్లాలో పలు ఉత్సవాలు జరుగుతుంటాయి. చంబా ప్రజల కొరకు ఆత్మాహుతి చేసిన సుయీ రాజకుమార్తె స్మారకార్థం సుయ్యమాత ఆలయం మార్చ్ ఏప్రిల్ మాసాలలో నాలుగు రోజుల కాలం నిర్వహించబడుతుంది. చౌరాసి ఆలయం రావి నదీ తీరంలో ఉంది. చంబా పట్టణంలో ఉన్న ఈ ఆలయం వెయ్యి సంవత్సరాల పూర్వం నాటిదని విశ్వసిస్తున్నారు. చంబా నగరం రావి నది కుడి తీరంలో ఉన్న పీఠభూమిలో దౌలధార్ మరియు జంస్కర్ పర్వత శ్రేణి మధ్య ఉంది. చంబా పట్టణాన్ని పదవ శతాబ్దంలో రాజా సాహి వర్మ నిర్మించాడు. రాజా సాహిన్ వర్మ కుమార్తె చంపావతి చంబాదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధించేది. వెయ్యి సంవత్సరాల నుంచి కొనసాగుతున్న నాగరికత, సాంస్కృతిక మరియు అభివృద్ధి చెందిన మానవ సమాజం వెలసిల్లిన ప్రదేశం ఇదన్నమాట. అసమానమైన నివాసిత గృహాల నిర్మాణం, అలాగే ఆలయాల్లోని అద్భుతమైన కొయ్య మరియు లోహ శిల్పాలు, ప్రపంచ ప్రసిద్ధ రుమల్ మరియు చెప్పల్ మరియు పహరీ పెయింటింగ్స్ ఈ పట్టణ ప్రత్యేకతలు. చంబా పట్టణంలో పలు ఆలయాలు, ప్రత్యేక శైలి భవనాలు మరియు పలు ఆసక్తికరమైన వస్తువులు ఉన్నాయి. ఈ జిల్లాలో చంద్రగుప్తుని రాధాకృష్ణ ఆలయం, శివాలయం మరియు గౌరీశంకర్ ఆలయం ఉన్నాయి. హరిరాయ్ ఆలయం ప్రధాన దైవం విష్ణుమూర్తి. ఇది పదకొండవ శతాబ్దం కాలం నాటిది. నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ధర్మశాలలో ఉన్న గగ్గల్ ఎయిర్పోర్ట్, ఇది ఢిల్లీ ఎయిర్పోర్ట్తో చక్కగా అనుసంధానించబడింది. ఇక రైలు మార్గం విషయానికి వస్తే పఠాన్కోట్ చంబా సమీపంలో ఉన్న అతిపెద్ద రైల్వే స్టేషన్. ఇక్కడికి ఢిల్లీ, శ్రీనగర్, రిషికేశ్ తదితర ప్రాంతాల నుంచి రైళ్లు వస్తూ పోతుంటాయి. బస్సు, రోడ్డు మార్గం గురించి చూస్తే చంబా దాని పొరుగు ప్రాంతాలైన Dalhousie, ఢిల్లీ, Shimla తదితర ప్రాంతాల నుంచి ప్రభుత్వ, ప్రైవేట్ బస్సు సదుపాయాలను కలిగి ఉంది. అదండి ఉత్తర భారతదేశంలో అత్యుత్తమమైన ప్రదేశం చంబా. చూసారా ఎన్ని విచిత్రాలు, ఎంత అద్భుతాలు, ఎన్ని ఆశ్చర్యాలున్నాయో. ఇలాంటివి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, దాంతోపాటు మీ అనుభూతుల్ని, అనుభవాల్ని మాకు తెలియచేయటం. తెలియచేస్తారు కదా.